వస్తుంది ఎందుకు? మన ఏడి సాబ్ అయినా.
చెట్టుకు ముడిపడి ఉన్నటువంటి సంబంధం చాలా గొప్పది. చెట్టుతోటి మన ఎన్నో రకాల లాభాలు మానవుడు పొందుతున్నాడు. కానీ చెట్టును కాపాడేటువంటి ఆలోచన విధానం మానవులో మార్పు మార్పు రావడమే ఈ యొక్క ప్రకృతి విపరీతాలకు దారితీస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మంచి విశేష కార్యక్రమాలకు, బర్త్డేలే కానీ విశేష కార్యక్రమాలకు ఒక చెట్టు నాటిన నాటినట్లయితే ఆ చెట్టు వంద వంద ఏళ్ళు కాదు, రెండు వందల ఏళ్ళు కూడా సమస్త మానవాళికి ఎన్నో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చెట్టునిస్తుంది. కాబట్టి మనం బతకాలంటే కూడా ఆక్సిజన్ ద్వారానే బతుకుతున్నాం. కాబట్టి ఆ చెట్టు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని మనకు ఆక్సిజన్ ఇస్తుంది. ఆ చెట్టు ద్వారా ఎన్నో ఫలాలు, పుష్పాలు మనకు అందిస్తుంది. ఆ చెట్టు ద్వారా మనకి ఎన్నో గృహోపయోగకర ఉపయోగకరమైనటువంటి వస్తువులను కూడా తయారు చేసుకుంటున్నాం. చివరకు మనిషి చనిపోతే కూడా ఆ చెట్టు కర్రనే ఉపయోగపడుతుంది. కాబట్టి చెట్టు యొక్క ఆశిష ఆతిథ్యాన్ని, అలా చెట్టు యొక్క గౌరవాన్ని మనం కాపాడుతూ చెట్టును కొట్టకుండా చెట్లను ప్రేమించి ఈరోజు ముందుకెళ్తున్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెట్టు నాటాలి. చెట్టు అంటేనే ప్రగతికి మెట్లు కాబట్టి, చెట్టే జీవనాధారం కాబట్టి ఆ చెట్టును కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మేము ఇటు రాజీవ్ రహదారి కానీ, అటు తూప్రాన్ వై జంక్షన్ కానీ, పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డులలో కానీ ఇక్కడ చెట్లను మేము గత ఐదు సంవత్సరాల నుండి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో.
పర్యావరణ మానవాళికి ఎంత అవసరమో చెప్పకనే చెప్పిండ్రు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మన జీవితం అంతా కూడా కృత్రిమంగా తయారైంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వస్తువు తినడం, ఏసీలో ఉండడం వల్ల అసలు జీవన ప్రమాణం చాలా తగ్గిపోతున్నది. గత చరిత్ర తీసుకుంటే అప్పటి ప్రజలు నిజమైన ఆక్సిజన్ పీల్చుకొని స్వచ్ఛమైన కూరగాయలు, పండ్లు తినబట్టినే వాళ్ళు వందేళ్ళు బతికిండ్రు. అలాంటి పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి, అంతేకాకుండా కూడా అంచెలంచెలుగా అటు అరణ్యాలను కానీ చెట్లను కానీ నరికి నరికివేయడం వల్ల అడవిలో నివసించే జీవరాశులన్నీ కూడా పులులకెళ్ళి మొదలు.